హస్తా నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ 15 నుంచి 30వ తారీఖు వరకు నడిచేటువంటి గోచార ఫలితములు మనం చూస్తే కనుక ప్రధానంగా మీకు 3 గ్రహాలు మాత్రమే యోగిస్తున్నాయి. శుక్రబలము, రాహుబలం మాత్రమే యోగిస్తోంది. సినీ నాటక కళారంగాలు, నృత్య గీత వాద్యాది రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, లేకపోతే క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే చాలా బాగుంటుంది. అండ్ రాహు బలం కూడా ఉంది కాబట్టి ఎలక్ట్రానిక్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, కంప్యూటర్స్, ఫోన్స్, యాక్సెసరీస్ సంబంధించిన బిజినెస్లో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. మిగతా గ్రహాలన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నాయని చెప్పచ్చు. రెండవ స్థానంలో కుజుడు, ధన సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా కనబడుతున్నాయి. ల్యాండ్ విషయంలో కానీ రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వాళ్ళకి కాస్త ఒడిదుడుకులు, అప్స్ అండ్ డౌన్స్ అనేటువంటివి ఎక్కువగా ఉన్నాయి. లగ్నంలో రవిగ్రహ సంచారం అనేటువంటిది ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవడం వల్ల కాస్త డౌన్ఫాల్ అనేటువంటిది ఉంటుంది, జాగ్రత్త పడాలి. రాజకీయ నాయకులు కానీ బంగారం వ్యాపారం చేసే వాళ్ళు కానీ జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ అవకాశాల కోసం చూసే వాళ్ళకి కాస్త మరింత నిరాశ కనబడుతోంది అని చెప్పచ్చు. ముఖ్యంగా చెప్పాలి అంటే రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా తెలివితేటలతో అడుగులు వేయాలి, మాట విషయంలో జాగ్రత్త పడాలి. బుధగ్రహ సంచారం కూడా యోగించడం లేదు. స్టాక్స్ కానీ షేర్స్ కానీ ట్రేడింగ్ చేసేటువంటి వాళ్ళకి, ఈ కామర్స్ కానీ, ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ కానీ, జర్నలిజం కానీ, మాట ద్వారా బ్రతికేటువంటి వృత్తిలో ఉన్న వాళ్ళకి కాస్త డౌన్ఫాల్ అనేటువంటిది కనబడుతోంది, జాగ్రత్త పడండి. 12వ స్థానంలో కేతుగ్రహ సంచారం, విదేశీ యోగాలన్నీ కూడా ప్రతికూలంగా కనబడుతూ ఉన్నాయి. 6వ స్థానాన్ని శని వక్రించి చూస్తున్నారు కాబట్టి కాస్త పర్వాలేదు. ఈ కళత్రము జాయింట్ బిజినెస్లో కానీ పార్ట్నర్షిప్లో కానీ లేకపోతే మ్యారిటల్ లైఫ్లో కూడా ఒడిదుడుకులు ఎక్కువగా కనబడుతున్నాయి. గ్రహాలన్నీ కూడా ప్రతికూలంగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీ పర్సనల్ చార్ట్ బలం ఉందో లేదో చూసుకోండి. బలం ఉంటే ఏమాత్రం ఇబ్బంది లేదు, జాగ్రత్తగా ముందుకు వెళ్ళిపోతారు. లేకపోతే కాస్త ఇప్పుడు డౌన్ఫాల్ అనేటువంటిది ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రతి శనివారం కానీ ప్రతి సోమవారం కానీ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం ఒకటి ముఖ్యమైన నియమంగా పెట్టుకోండి. లేదు అనుకుంటే మీ ఇంట్లో స్ఫటిక శివలింగం కానీ మరకత శివలింగం కానీ పెట్టుకొని ప్రతిరోజు కూడా ఆవు పాలతోనూ తేనెతోనూ అభిషేకం చేయండి. ఉన్నటువంటి గ్రహ బలాలన్నీ కూడా పెరుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉన్నవాళ్ళు, ఎందుకంటే హస్తా నక్షత్ర జాతకులకి ఆర్థిక ఇబ్బందులే కాదండి, మానసిక ఒత్తిడి చాలా ఎక్కువ ఉంటుంది. చాలా సెన్సిటివ్గా ఉంటారు, చాలా డీసెంట్ పీపుల్. సో వీళ్ళకి ఏంటంటే సాఫ్ట్నెస్ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉండడం వల్ల వచ్చినటువంటి టెన్షన్స్ తీసుకోలేకపోతారు. మానసికంగా స్ట్రాంగ్ అవ్వడానికి మెడిటేషన్ ప్రాక్టీస్ చేయండి. శివ ఆరాధన అన్ని విషయాలను కూడా మీకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మీ పర్సనల్ చార్ట్ బలంగా ఉంది అంటే ఏ దోషము కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. ఒకవేళ బలంగా లేకపోతే దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకోండి. శివ ఆరాధన గొప్ప శుభ ఫలితాలు మీకు ఇస్తుంది.